గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. తెలంగాణకు కర్ణాటక నీళ్లు, నారాయణపూర్ డ్యాం నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీలు విడుదల, ఇవాళ జూరాలకు చేరే అవకాశం. రాష్ట్ర సర్కారు ప్రయత్నాలు ఫలించాయి. తెలంగాణ తాగునీటి అవసరాల కోసం కర్ణాటక సర్కారు వాటర్ను రిలీజ్ చేసింది. ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీల నీటిని నారాయణపూర్ డ్యాం నుంచి కర్ణాటక ఇరిగేషన్ అధికారులు బుధవారం నీటి విడుదల చేశారు. రాష్ట్రంలో తాగునీటికి ఇబ్బందులు ఏర్పడిన నేపథ్యంలో నీటిని విడుదల చేయాల్సిందిగా కర్ణాటక ప్రభుత్వాన్ని రేవంత్ సర్కార్ పలుమార్లు కోరింది. ఈ విధంగా తెలంగాణకు కర్ణాటక నీళ్లు, నారాయణపూర్ డ్యాం నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది టీఎంసీలు విడుదల, ఇలా జూరాలకు చేరే అవకాశం. ఈ విధంగా తెలంగాణలో కొంచెం తాగునీటి సమస్య ఎండల వేసవి కారణంగా ఈ విధంగా కొంచెం నీటి అవసరం కోసం కర్ణాటక నుంచి ఈరోజు నుంచి జూరాలకు చేరే అవకాశం ఉంది తాగునీటి. కర్ణాటక ప్రభుత్వం నీటిని విడుదల చేసినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంబానీ అదాని జపం ఏది? అంబానీ అదాని జ జపాన్ని కాంగ్రెస్ నేతలు వదిలేశారని, అందుకు కారణమేందో వాళ్లే చెప్పాలని ప్రధాని మోడీ అన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందు అంబానీ అదాని అంటూ కాంగ్రెస్ నేతలు జపం చేశారు. వాళ్ళ పేరు చెప్పి మాపై ఇష్టమున్నట్లు మాట్లాడారు, విమర్శలు చేశారు. ఇప్పుడు ఆ మాటే ఎత్తడం లేదు. ఎందుకో కారణం వాళ్ళే చెప్పాలి. అంబానీ అదాని నుంచి కాంగ్రెస్కు ట్రక్కుల్లో ఎంత డబ్బు ముట్టింది అని ప్రశ్నించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ది అవినీతి బంధం, రెండు పార్టీలకు కుటుంబ పాలనే ముఖ్యం, ప్రధాని మోడీ. ఈ విధంగా అంబానీ అదాని జపం ఏది? కాంగ్రెస్ ఐదు సంవత్సరాల పాటు అంబానీ అదాని జపం పాడిన కాంగ్రెస్ ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాగానే ఎందుకు మానేసింది, వాళ్ళ ఊసే ఎత్తడం లేదు అన్నట్టుగా అక్కడి నుంచి అద అంబానీ అదాని నుంచి ఎంత డబ్బు ముట్టింది ట్రక్కుల్లో అని చెప్ వాళ్ళే చెప్పాలన్నట్టుగా ఆయన కాంగ్రెస్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతున్నారు నరేంద్ర మోడీ. కాంగ్రెస్ బీఆర్ఎస్ ది అవినీతి బంధం, రెండు పార్టీల కుటుంబ పాలనే ముఖ్యమని ఇక్కడ మోడీ నరేంద్ర మోడీ అంటున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటే, అవి వాటికి కుటుంబ పార్టీలు, అవి కుటుంబమే ముఖ్యం, దేశ ప్రజల కంటే రాష్ట్ర ప్రజల కంటే కుటుంబమే కోసమే ప పనిచేస్తున్నాయి ఆ రెండు పార్టీలు కూడా అన్నట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది నరేంద్ర మోడీ. ఈ విధంగా నిన్న జరిగిన వరంగల్ వేడ వేములవాడ బహిరంగ సభల్లో ఆయన ప్రచారంలో ఎన్నికల ప్ర ప్రచారంలో భాగంగా అక్కడ హాజరై మాట్లాడడం జరిగింది. కాళేశ్వరం అవినీతిపై ఇక్కడి సర్కార్ చర్యలేవి, కాంగ్రెస్ నేతలు జాతి వివక్ష చూపెడుతున్నారు, దేశంలోని నలుపు రంగు వాళ్లను ఆఫ్రికన్లు అంటున్నారు, రాష్ట్రపతిగా ముర్మును కూడా అందుకే వ్యతిరేకించారు, పివి నరసింహారావును అవమానించారు, దేశమంతా మతపర రిజర్వేషన్లకు కాంగ్రెస్ కుట్ర, కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు అంబానీ అదాని మాటెత్తట్లే, కారణమేంది, వాళ్ళ నుంచి ఎంత డబ్బు ముట్టింది? రామ మందిరంపై రాజకీయాలు చేస్తున్నారు చేస్తున్నారని ఫైర్. వేములవాడ, వరంగల్ ఎన్నికల సభల్లో స్పీచ్. రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలది అవినీతి బంధమని, ఆ రెండు పార్టీలు కుటుంబ పాలనకు ప్రాధాన్యమిస్తాయని ప్రధాని నరేంద్ర మోడీ విమర్శించారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కుటుంబం వల్ల, కుటుంబం చేత, కుటుంబం కోసం అనే నినాదంతో పనిచేస్తున్నాయి. అవినీతి కుంభకోణాల్లో ఆ రెండు పార్టీలు కూరుకుపోయాయి అని ఆరోపించారు. బుధవారం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో, వరంగల్లో నిర్వహించిన లోక్సభ ఎన్నికల ప్రచారం సభల్లో ప్రధాని పాల్గొన్నారు. వేములవాడ రాజేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సభల్లో ఆయన మాట్లాడుతూ బీజేపీకి నేషన్ ఫస్ట్, ఫ్యామిలీ లాస్ట్, బీజేపీకి నేషన్ ఫస్ట్, ఫ్యామిలీ లాస్ట్, అదే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు మాత్రం కుటుంబ పాలనే ముఖ్యమని అన్నారు. ఈ విధంగా బీజేపీకి దేశమే ఫస్ట్, కుటుంబమే లాస్ట్ చివరికి అన్నట్టుగా ఫస్ట్ దేశానికి గురించి పనిచేస్తుంది బీజేపీ, తర్వాత కుటుంబం గురించి ఆలోచిస్తుంది అన్నట్టుగా నరేంద్ర మోడీ ఇక్కడ ప్రజా ప్రచారంలో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీఆర్ఎస్ పి కాంగ్రెస్ పార్టీలేమో ఫస్ట్ కుటుంబం కోసమే పనిచేస్తాయి అన్నట్టుగా ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కాంగ్రెస్తోనే రిజర్వేషన్లకు రక్షణ, మోడీ మనసు నిండా రాజ్యాంగాన్ని మార్చాలనే ఉంది, పదేళ్ళు అబద్ధాలు తప్ప రాష్ట్రానికి చేసిందేమీ లేదు సీఎం రేవంత్. పసుపు బోర్డు ఇయ్యలే, చక్కెర ఫ్యాక్టరీలు తెరవలే, రాష్ట్ర ప్రజల గొంతు కోయాలని బీజేపీ చూస్తున్నది. రాముడి ప్రతిష్టాపనకు పదిహేను రోజుల ముందే అక్షింతలు పంచడం ఏం సాంప్రదాయం? దేవుడి గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. బీజేపీ లెక్క పో బీజేపీ లెక్క పోలింగ్ బూత్లో కాదు. అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా జమ చేసినాం. ఇక కేసీఆర్ ముక్కు నేలకు రాయాల్సిందే. పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి హరీష్ రావు పీడ వదిలిస్తా, నిజాం షుగర్స్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేయిస్తామని హామీ. నిజామాబాద్, ఆర్మూర్లో ప్రచారం. ఈ విధంగా కాంగ్రెస్తోనే రిజర్వేషన్లకు రక్షణ అని ఈ విధంగా రేవంత్ రెడ్డి ప్రచారంలో భాగంగా పాల్గొని మాట్లాడుతున్నారు. ఈ విధంగా కాంగ్రెస్తోనే రిజర్వేషన్లకు రక్షణ, మోడీ అధికారంలోకి వస్తే మనసు నిండా మోడీని మనసు నిండా రిజర్వేషన్ల రద్దు చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రచారంలో మాట్లాడుతున్నారు. దేవుడు మనసులో ఉండాలి, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి మనసులో గుండెల్లో ఉండాలి. ఈ బీజేపీ లాగా ఎన్ని ఎలక్షన్ల ఎన్నికల బ్యాలెట్లో ఒక బూత్లో బూతు బూత్లో కాదు అన్నట్టుగా ఆయన బీజేపీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. బీజేపీ లెక్క పోలింగ్ బూత్లో కాదు, అరవై తొమ్మిది లక్షల మందికి రైతు భరోసా ఇచ్చాం, ఈ విధంగా నెరవే ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తున్నాం అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మోడీ భయపడుతున్నారా? కాంగ్రెస్ నేతలు అంబానీ, అదాని పేర్లు ఎత్తడం లేదంటూ ప్రధాని మోడీ చేసిన కామెంట్స్పై రాహుల్ గాంధీ స్పందించారు. సాధారణంగా ప్రధాని తలుపులు మూసుకొని మాత్రమే ప్రధాని తలుపులు మూసుకొని మాత్రమే అంబానీ, అదానీల గురించి మాట్లాడతారని, కానీ ఫస్ట్ టైం పబ్లిక్గా ఆ ఇద్దరి పేర్లు పలికారని ఆయన కాస్త భయపడుతున్నట్టున్నారు భయపడుతున్నట్టున్నారు అని అన్నారు. ఈ విధంగా మోడీ భయపడుతున్నారా? కాంగ్రెస్ నేతలు అంబానీ, అదాని పేర్లు ఎత్తడం లేదంటూ ప్రధాని మోడీ చేసిన కామెంట్స్పై రాహుల్ గాంధీ స్పందించారు. సాధారణంగా ప్రధాని తలుపులు మూసుకొని మాత్రమే అంబానీ సాధారణంగా మా ప్రధాని ప్రధాని మోడీ తలుపులు మూసుకొని మాత్రమే అంబానీ అదానీల గురించి మాట్లాడతారు. కానీ ఫస్ట్ టైం బహిరంగంగా ప్రచారం బహిరంగ సభల్లో మాట్లాడారు. కాస్త భయపడుతున్నారు అన్నట్టుగా నరేంద్ర మోడీ మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఆయన ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడారు అన్నట్టు ఇక్కడ ఇచ్చారు. Sunrisers grand victory. Sunrisers Hyderabad మళ్ళీ టాప్ గేర్లోకి వచ్చేసింది. ఉప్పల్ స్టేడియంలో బుధవారం రాత్రి జరిగిన మ్యాచ్లో పది వికెట్ల తేడాతో లక్నోను చిత్తు చేసింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన లక్నో ఇరవై ఓవర్లలో నూట అరవై ఐదు బై నాలుగు స్కోర్ చేయగా సన్ రైజర్స్ తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా నూట అరవై ఏడు రన్స్ చేసి విజయం సాధించింది. ఇక్కడ సన్ రైజర్స్ గ్రాండ్ విక్టరీ అని ఇక్కడ మరోసారి నిన్న జరిగిన ఉప్పల్ మ్యాచ్లో అక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారు. బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, ఇప్పటికే కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ తరపున రాకేష్ రెడ్డి నామినేషన్. నేడు నామినేషన్ వే వేయనున్న బీజేపీ క్యాండిడేట్. ఈ నెల ఇరవై ఏడున వరంగల్, నల్గొండ, ఖమ్మం ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నేటితో ముగియనున్న నామినేషన్ గడువు. ఇక స్పీడ్ అందుకోనున్న ప్రచారం. ఈ విధంగా ఎమ్మెల్సీ ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్న అభ్యర్థి ఇక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం జరిగింది గత అసెంబ్లీ ఎన్నికల్లో. ఆయన దానికి అక్కడ ఎమ్మెల్సీ ఖాళీగా ఉండడం కారణంగా ఉప ఎన్నిక జరుగుతుంది. దానికి ఉద్దేశం వచ్చి ఇప్పుడు పోటీలో బరిలో కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్న, బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి, ఇక్కడ బీఆర్ఎస్ నుంచి రాకేష్ రెడ్డి బరిలో ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇరవై జూన్ ఇరవై ఏడున ఎలక్షన్లు జరిగే అవకాశం ఉన్నాయి. దీనికి ఈ రోజు నుంచి ప్రచారం ఇక నామినేషన్లు అయిపోతున్నాయి కాబట్టి ప్రచారం స్పీడ్ పెంచుతున్నారు అన్నట్టుగా ఇక్కడ పెంచబోతున్నారని ఇక్కడ ఇస్తుంది. నిర్మాణంలో ఉన్న భవనం గోడ కూలి ఏడుగురు కార్మికులు మృతి, మరో ఏడుగురికి గాయాలు. మేడ్చల్ జిల్లా బాచుపల్లిలో ఘటన. బిల్డర్, సైట్ ఇంజనీర్, మే మేనేజర్, కాంట్రాక్టర్లపై కేసు నమోదు చేసిన పోలీసులు. అకాల వర్షంతో నిర్మాణంలో ఉన్న భవనం గోడ కూలి ఏడుగురు వలస కార్మికులు మృతి చెందగా మరో ఏడుగురు గాయపడ్డారు. మృతుల్లో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు ఉండడం, అందులో నాలుగేళ్ల చిన్నారి కూడా ఉండడం స్థానికులను కంటతడి పెట్టించింది. మేడ్చల్ జిల్లా బాచుపల్లి రేణుకా ఎల్లమ్మ కాలనీలో సర్వే నెంబర్ మూడు వందల నలభై ఐదు నాలుగు వందల ఆరు పార్ట్ పార్ట్ పార్టులో సుమారు రెండు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో Ridge construction company builder V Aravind Reddy పేరుతో హెచ్ఎండిఏ అనుమతులు తీసుకొని రెసిడెన్షియల్ బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఇక్కడ నాలాలో కొట్టుకొచ్చిన రెండు మృతదేహాలు బేగంపేటలో కలకలం. నిర్మాణంలో ఉన్న భవనం గోడ కూలి ఏడుగురు కార్మికులు మృతి చెందారు. దానికి సంబంధించి ఇక్కడ బిల్డర్ కారు లోప దాని నాణ్యత లేని గోడ కారణంగా నాణ్యత లేకుండా కట్టించి కట్టిర్రంట గోడని. దానికి సంబంధించి అది అనవసరం అక్కడ కార్మికులు చనిపోవడం వలన వాటి మీద వాళ్ళపై కాంట్రాక్టర్లపై కేసు నమోదు చేసిన పోలీసులు. హర్యానాలో రాజకీయ సంక్షోభం, బీజేపీ సర్కారుకు మద్దతు ఉపసంహరించుకున్న స్వతంత్ర ఎమ్మెల్యేలు. మరుసటి రోజే బీజేపీ జల జేజేపీ మరుసటి రోజే జేజేపీ జలక్ ప్రభుత్వాన్ని గద్దెదించేందుకు కాంగ్రెస్కు మద్దతిస్తామని వెల్లడి. తమ సర్కారుకు డోకా లేదంటున్న సీఎం నాయక్ నాయబ్ సింగ్ సైని.
బీసీలు బీజేపీని గద్దెదించాలి, ఇండియా కూటమికి మద్దతుగా బీసీల ఛార్జ్షీట్. కులగణన చేయకుండా బీజేపీ అడ్డుపడుతున్నది జస్టిస్ ఈశ్వరయ్య. మండల కమిషన్ సిఫార్సులు అమలు కాకుండా కుట్ర చేసిందని ఫైర్. బీజేపీ పాలనలో బీసీలకు అన్యాయం జా జాజుల. ఆ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ప్రకటించాలని డిమాండ్. ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్న జస్టిస్ ఈశ్వరయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంఘాల నేతలు. రిజర్వేషన్లు పెంచకుండా, కులగణన చేయకుండా అడుగడుగునా బీసీలకు అన్యాయం చేసిన బీజేపీని గద్దెదించాలని నేషనల్ బీసీ కమిషన్ మాజీ chairman, all India B C federation జాతీయ అధ్యక్షుడు జస్టిస్ ఈశ్వరయ్య పిలుపునిచ్చారు. తాను బీసీని అని చెప్పుకునే ప్రధాని మోడీకి బీసీలపై ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఫైర్ అయ్యారు. బీసీల సమస్యలపై ప్రధానిని కలిసి అనేకసార్లు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని మండిపడ్డారు. ఆర్ఎస్ఎస్ ఆమోదం లేకుండా ఓబీసీల సమస్యలను పరిష్కరించే దమ్ము ధైర్యం మోడీకి లేదన్నారు. బుధవారం హైదరాబాద్లో లోని ఓ హోటల్లో బీసీ సంక్షేమ సంఘం, బీసీ ఫెడరేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఇండియా కూటమికి బీసీలు ఎందుకు మద్దతిస్తున్నారు అనే అంశంపై నాలుగు పేజీల ఛార్జ్ షీట్ను విడుదల చేశారు. ఇందులో కులగణన చేయకపోతే బీసీలకు జరిగే నష్టం, బీజేపీ ఇండియా బీజేపీ ఇండియా కూటమి మేనిఫెస్టోల మధ్య తేడాలు, బీసీ రిజర్వేషన్ల చరిత్ర, వాస్తవాలు అనే అంశాలు పొందుపరిచారు. విధంగా బీసీలు బీజేపీని గద్దెదించాలి, ఇండియా కూటమికి మద్దతుగా బీసీల ఛార్జ్ షీటు. ఇది ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్న జస్టిస్ ఈశ్వరయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంఘాల నేతలు. ఈ విధంగా బీసీ సంఘాల నేతలు జస్టిస్ ఈశ్వరయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ ఛార్జ్ షీట్ విడుదల చేశారు. బీసీ సంఘాలు బీజేపీని గద్దెదించాలన్నట్టుగా, కాంగ్రెస్కే ఓటేసి గెలిపించాలన్నట్టుగా ఇక్కడ బీసీ సంఘాల నేతలు పాటుపడుతున్నారు. ఎందుకంటే కులగణన చేయలేకపోతుంది బీసీ బీజేపీ, చేయమని ఎన్నోసార్లు కలిసినా కూడా పట్టించుకోలేదు ప్రధాని మోడీ అన్నట్టుగా ఇక్కడ బీసీ సంఘ చైర్మన్ జస్టిస్ ఈశ్వరయ్య తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి బీసీలను బీసీ అని చెప్పుకునే ప్రధాని మోడీ బీసీలను పక్కకు పెడుతున్నారు, ఆయన పట్టించుకోవడం లేదన్నట్టుగా ఈయన చెప్తున్నారు. ఇది ముఖ్యంగా చెడగొట్టు వానతో భారీగా నష్టం, పలు జిల్లాల్లో రైతులు ఆగం, నేల కొరిగిన వరి, మక్క పంటలు, రాలిన మామిడి, కళ్ళాల్లో ఆరబోసిన వడ్లు కొట్టుకుపోయినాయి, కొనుగోలు కేంద్రాల్లోనూ తడిసిన ధాన్యం, పంట నష్టం అంచనా వేసి నివేదిక ఇవ్వనున్న వ్యవసాయ శాఖ, విద్యుత్ లైన్లపై చెట్లు కూలి అనేక చోట్ల నిలిచిన కరెంటు సప్లై. ఈ విధంగా చెడగొట్టు వానతో భారీగా నష్టం, పలు జిల్లాల్లో రైతులు ఆగం, నేల కొరిగిన వరి, మక్క పంటలు, రాలిన మామిడి, కళ్ళాల్లో ఆరబోసిన వడ్లు కొట్టుకుపోయినాయి, కొనుగోలు కేంద్రాలను తడిసిన ధాన్యం, పంట నష్టం అంచనా వేసి నివేదిక ఇవ్వనున్న వ్యవసాయ శాఖ, విద్యుత్ లైన్లపై చెట్లు కూలి అనేక చోట్ల నిలిచిన కరెంటు సప్లై. ఈ విధంగా చెడగొట్టు వానలతో చాలా నష్టపోయారు రైతులు. ఈ విధంగా చెట్లు కూలి గాలి వానకు వైర్ల మీద పడడంతో చాలా ప్రాంతాల్లో కరెంటు సప్లై కూడా నిలిచిపోయిందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వరి, మొక్కజొన్న, మొక్క, మామిడి తోటలు తీవ్రంగా నష్టపోయిందని రైతులు ఆందోళన చెందుతున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.